హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక మినీ వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. సో మీరు చూడని కొత్త కొత్త ప్రదేశాలు అయితే ఈ వ్లాగ్లో ఉంటాయి. ఇది మినీ వ్లాగ్ అండి. డీటెయిల్డ్ వ్లాగ్ వచ్చి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో దాంట్లో ఇంకా మీకు ఎక్కువ అంటే ప్లేసెస్ గురించి, వాటి విశిష్టత గురించి, ప్రాముఖ్యత గురించి మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. కాకపోతే మేము ప్రస్తుతం నెల్లూరులో అయితే లేమండి. సో మా వారు ఏలూరులో ఉంటున్నారు. అక్కడికైతే పిల్లల్ని తీసుకుని వచ్చేసాను. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లల్ని తీసుకుని ఏలూరుకి అయితే వచ్చామండి. సో ఏలూరుకి రావడానికి కారణం ప్లస్ ఇక్కడ మేము విజిట్ చేసిన ప్లేసెస్ అన్నీ కూడా మీకు చెప్తానండి. ప్రస్తుతం అయితే మేము eluru మినీ బైపాస్ రోడ్లో అయితే ప్రయాణం అవుతున్నాము. ఇదంతా కూడా మినీ బైపాస్ రూట్ అండి. సో ఈ రూట్ ద్వారానే మేము అనుకున్న ప్లేసెస్ని రీచ్ కాబోతున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చూపించబోతున్నాను అనేది వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇది వచ్చి eluru రైల్వే స్టేషన్ అండి. సో రైల్వే స్టేషన్ సముదాయం మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను. So almost mini bypass road కూడా క్రాస్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. సో మేము విజిట్ చేయబోయే ఫస్ట్ ప్లేస్ వచ్చి dwaraka tirumula అండి. చిన్న తిరుపతి అంటారు. ఇటు పశ్చిమ గోదావరి జిల్లా వైపు పస్ చిన్న తిరుపతి, dwaraka tirumula అంటారు. అంటే మనకి చిత్తూరు వైపు తిరుపతి ఉంది కదండి, దాన్ని పెద్ద తిరుపతి అంటారండి. సో అక్కడ ఎలా వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా అలాగే వెంకటేశ్వర స్వామి అండి. సో ఇక్కడ వాళ్ళకి ఇది చిన్న తిరుపతి, మన సైడ్ అక్కడ ఉన్న వాళ్ళకి చిత్తూరు వైపు ఉన్న వాళ్ళకి అది పెద్ద తిరుపతి అండి. పెద్ద తిరుపతికి చిన్న తిరుపతికి చాలా రిలేటెడ్గా ఉంటుందండి చాలా చాలా విషయాలు. అండ్ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పెద్ద తిరుపతిలో తీర్చుకోలేని మొక్కులు ఏమన్నా ఉంటే అంటే ఇక్కడికి దగ్గరలో ఉన్న ఈ చిన్న తిరుపతిలో అయితే తీర్చుకోవచ్చు అంటారు. సో వాటి గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అనేది నేను చెప్తానండి. ప్రస్తుతానికైతే ఆర్చ్ చూస్తున్నారు కదా, ద్వారకా తిరుమలకి దగ్గరలో అయితే ఉన్నాము, టెంపుల్కి దగ్గరలోకి వచ్చేస్తున్నాము. సో మేము వచ్చి ఈ టెంపుల్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ మేము పిల్లల్ని తీసుకొని, మా చిన్నోడైతే చాలా నెలల బిడ్డ అండి, తీసుకొని వచ్చాము ఇక్కడికి. సో వస్తే మాకు కరెక్ట్ మా దగ్గరకు వచ్చేసరికి దర్శనం అనేది ఆపేశారు. సో మేము ఫ్యామిలీతో పాటు వెనక్కి వచ్చేసాము. చూస్తున్నారు కదా గరుడు, సో మనకి ఎంట్రన్స్లో స్వాగతం పలుకుతున్నట్టు ఎలా అయితే మనకు పెద్ద తిరుపతిలో ఉంటుందో అలాగే ఇక్కడ కూడా ఉంటుందండి మొత్తం కూడా. సో టెంపుల్ దగ్గరలోకి మనం అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా ఇలా ఆర్చ్ అంతా, ఇంకా డైరెక్ట్ ఇంకా మనం టెంపుల్ రూట్లోకి వెళ్తున్నాము. సో మాకేంటంటే పిల్లలతో మొక్కు అనేది ఉందండి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని. మా మా ఇంట్లో ప్రతి కార్యక్రమం పిల్లలకు సంబంధించింది ఏదైనా కూడా పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో అక్కడ పురోహితుల మండపంలోనే మేము అన్ని కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తామండి. అన్నప్రాసన దగ్గర నుంచి నామకరణం కానీ అన్నీ కూడా పిల్లలకు సంబంధించిన ప్రతిదీ అక్కడే. కాకపోతే ఇది మా హస్బెండ్ సైడ్ ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి సో ఇక్కడికి కూడా పిల్లల్ని తీసుకురావాలని అనుకున్నాము. అలాగే ఈసారి పక్కా ప్లాన్తో అయితే ప్రిపేర్ అయ్యి మొత్తం అన్ని షెడ్యూల్ చేసుకుని వచ్చాం. చూసారు కదా, టోల్ గేట్ ఉంది ఇక్కడ. So toll gate charges fifty rupees అనేది కట్టాం వెహికల్కి, ఫోర్ వీలర్కి. సో టెంపుల్కి దగ్గరగా అయితే వెళ్ళిపోతున్నాం అండి. చూస్తున్నారు కదా, ఇరువైపులా షెడ్లన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడికి అంటే కాలిబాటన వచ్చిన వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఆలయ ప్రాంగణంలోకి అయితే వచ్చేసామండి. దగ్గర దగ్గరగా చూడండి, చిన్న గోపురాల్లాగా కట్టున్నారు. అలాగే ఇదంతా కూడా parking area. So vehicle park చేయడానికి మీకు ఫోర్ వీలర్స్కి ఒక సైడు, టూ వీలర్స్కి ఒక సైడు అంతా కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ వర్క్స్ అనేది జరుగుతున్నాయి, అంటే టెంపుల్ ఇంకా ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు. సో మేము వచ్చిన రోజు వచ్చి చాలా మంచి రోజు అండి, శుక్రవారం రోజు అయితే వచ్చాము ఇక్కడికి. సో చాలా పెళ్లి ముహూర్తాలు అనేది అంటే మూడం ఏదో వస్తుందని చెప్పి పెళ్లి ముహూర్తాలు అయితే విపరీతంగా ఉన్నాయండి. చక్కగా గుడి అంతా మేళ తాళాలతో ఎంత కన్నుల పండుగగా ఉందంటే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయండి. చాలా కళకళలాడిపోతుంది. ఇక్కడ ఆలయం ఎంట్రన్స్లోనే సప్తగోకులం ఉందండి. చూడండి, ఈ ఎండకి ఆవులకి చూడండి చక్కగా ఫ్యాన్లు వేసి ఆ షెడ్ కింద వాటిని అవి ఎలా సేద తీరుతున్నాయో మంచి ఏర్పాటు చేశారు కదండి. సో ఇకపోతే మనం టెంపుల్కి దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాము. చూడండి, ఇరువైపులా అంగళ్ళు అయితే ఉన్నాయి, మధ్యలో షెల్టర్ వేస్తున్నారండి. ఇది కానీ లేకపోతే ఈ ఎండల్లో ఈ టెంపుల్ని విజిట్ చేయడం చాలా కష్టం అయిపోతుందండి. ముఖ్యంగా చెప్పులు లేకుండా అయితే టెంపుల్ ప్రాంగణంలోకి అయితే వెళ్ళిపోతాం కాబట్టి అసలు కాళ్ళు అంత కాలిపోయినాయండి. ఎండ, విపరీతమైన ఎండ. సమ్మర్లో పిల్లల్ని తీసుకొని ఇలా లాంగ్ జర్నీస్ చేయడం చాలా పెద్ద పొరపాటు అని మాకు అర్థమైంది. బట్ వచ్చాము అంటే మొక్కుబడి ఉంది, తీర్చుకోవాలి కాబట్టి ఎలాగైనా వచ్చేసి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని వెళ్ళాం మేము. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ షెడ్ వేయడం వల్ల కొంచెం ఉపశమనం అనేది ఉందండి. ఈ ఎండలకి ఉపశమనం అనేది కాస్త లభిస్తుంది. చూడండి, షాప్స్లో అన్నీ కూడా మనకి పూజా ద్రవ్యాలు కానీ, ఇంకా పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులు కానీ, ఫుడ్ కానీ అన్నీ. అలాగే ఇలా పెద్దవాళ్ళు కానీ, నడవలేని వాళ్ళు కానీ, చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా ఇలా ఈ వెహికల్లో అయితే తీసుకొని వెళ్తారు. దీనికి అమౌంట్ అనేది పే చేయాలి. అలాగే ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయండి. సేమ్ మనకి పెద్ద తిరుపతి ఎలాగో ఇక్కడ చిన్న తిరుపతి ఎలాగా ఇక్కడ స్వామివారికి సంబంధించిన అగరబత్తీలు కానీ అన్నీ కూడా మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. అలాగే సెల్ ఫోన్స్ పెట్టడానికి ఒక కౌంటర్ సపరేట్గా ఉంది. అండ్ ఇక్కడ స్ట్రిక్ట్గా రూల్ ఉందండి, ఫోన్స్ ఆలయం ఇంకా దగ్గరలోకి వెళ్ళే కొద్దీ ఫోన్స్ not allowed. So ఇక్కడ ఫోన్స్ చూసారు కదా, అక్కడ ఫోన్స్ అయితే పెట్టేసుకోవాలి. పర్ ఫోన్ ఫైవ్ రూపీస్ అనేది వసూలు చేస్తున్నారు. అండ్ ఇవి వచ్చి క్యూ లైన్లు అండి. స్వామివారి దర్శనానికి ఉచిత దర్శనము రెండు అంటే వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు అలాగా అమౌంట్ అనేది ఉంది. అండ్ మేమైతే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా కూడా మండపాలండి, అక్కడే పెళ్ళిళ్ళు అన్నీ కూడా జరుగుతుంటాయి. నేను చిన్నగా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఫ్యామిలీని అంతా కూడా పెట్టి ఇలాగైతే చిన్నగా వీడియో అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. సో మొదటైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
సో చెప్పాను కదండి, విపరీతంగా పెళ్ళిళ్ళు అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి మేము వెళ్ళినప్పుడు. సో ఇదంతా కూడా ఆలయానికి వెళ్ళే మార్గం అండి. ఇది దారి, అటువైపు ఇటువైపు కుడివైపు ఎడంవైపు మండపాలు ఉంటాయి. ఒక దగ్గర వచ్చి ఉపనయనం జరుగుతుంది, ఒక దగ్గర అన్నప్రాసం జరుగుతుంది. ఇంకా మిగతా మండపాలు చాలా వరకు కూడా పెళ్ళిళ్ళే జరుగుతూ ఉన్నాయండి. సో జనాలు చూశారు కదా, చక్కగా సన్నాయి మేళాలు, మేళతాళాలు అన్నీ కూడా చాలా హ్యాపీగా ఉన్నిందండి. సో కరెక్ట్ టైంలో వచ్చాం కాబట్టి, కానీ సమ్మర్ కాబట్టి కొంచెం పిల్లలతో ఇబ్బంది అనేది పడ్డాము. సో మేము కూడా ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు చూసాము, కాసేపు కూర్చున్నాము, సేద తీరి ఆ తర్వాత ప్రయాణం అయ్యామండి. మొత్తానికి నేనైతే ఈ మండపాలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, పెళ్ళంటేనే సందడి, అది బాగా కనిపించిందండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా నేను ఇక్కడ వరకే వీడియో అనేది అలౌడ్ అండి, తర్వాత వీడియో అనేది లేదు. సో నేను మీకు ఆలయం మెయిన్ ఎంట్రన్స్ అనేది చూపిస్తాను. తూర్పు గోపురం అంటారండి. సో అక్కడి నుంచి లోపలికైతే వెళ్తాము, స్వామివారిని దర్శనం చేసుకుంటాము. లోపల క్యూ లైన్లో వెళ్ళి గర్భగుడిలో ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటాము. సో ఆల ఆ ఆలయం మెయిన్ అండ్ ఇక్కడ సూర్యవాహనము చూస్తున్నారు కదా. సో ఈ వాహనాలన్నీ కూడా ఇక్కడ అద్దాల్లో చక్కగా పెట్టి పెట్టున్నారు. ఉత్సవాలు వచ్చినప్పుడు వీటిని బయటకు తీస్తారు. చూడండి, ఎదురుగా తూర్పు గోపురం. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. సో ఇది ఇటు సైడ్ అంతా కూడా మనకి కొబ్బరికాయలు కొట్టే స్థలము, అలాగే ప్రసాదాల ప్రసాదాలు అమ్మే ప్లేస్ అన్నీ కూడా ఉంటాయండి ఈ చుట్టూరా అనేది. సో ఇదే మెయిన్ అండి టెంపుల్ ఎంట్రన్స్కి తూర్పు గోపురం. సో ఇంకా డీటెయిల్డ్గా నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ నేను ప్రతిదీ కూడా షూట్ చేస్తున్నాను, ఒక్క టెంపుల్ లోపల తప్ప బయటంతా కూడా. సో మేమైతే దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయి ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. ఆ ప్లేస్ ఏంటో కూడా చెప్తాను. ఒకే రోజు మేము టూ టెంపుల్స్ అయితే విజిట్ చేసేసాము. అనుకోకుండా టైమింగ్ కూడా సెట్ అయింది కాబట్టి ఆఫ్టర్నూన్ లోపలే దర్శనాలన్నీ అయిపోయినాయి. సో పిల్లల్ని తీసుకొని ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దగ్గరలోనే కామవరపు కోట దగ్గర శ్రీ maddi anjaneya swami temple అని ఉంటుందండి. హనుమంతుని గుడి దేవాలయము చాలా ఫేమస్. ముఖ్యంగా పెళ్లిగాని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో మంగళవారాలని ఉంటుందండి, ఆ పూజగానే చేసుకుంటే తొందరగా వివాహం జరిగిపోతుంది అని అని అంటుంటారు. సో నేను మా సిస్టర్స్ని అందరినీ కూడా తీసుకుని ఆ టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళాము. దారి పొడుగుతో చూస్తున్నారు కదా వాతావరణం ఎలా ఉందో. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. మా నెల్లూరుతో పోల్చుకుంటే చాలా చాలా వేడిగా ఉంది ఇక్కడ, అసలు ఎందుకో అర్థం కాలేదు. సో సమ్మర్లో కాకుండా ఇంకెప్పుడైనా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇలా లాంగ్ జర్నీస్. ముఖ్యంగా పిల్లలతో వచ్చినప్పుడు చాలా సఫర్ అయ్యాం మేమైతే. కాకపోతే వెంట వెంటనే పెట్టుకోకుండా ఒక గ్యా టూ డేస్ అట్లా గ్యాప్ ఇచ్చి అన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేసేసాము.
సో చూడండి, దారికి ఇరువైపులా చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ మనం అయితే టెంపుల్కి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి చూడండి, బోర్డు చూపిస్తున్నాను, వారి దేవస్థానంకి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా టోల్ గేట్ అనేది చిన్నగా ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఫోర్ వీలర్కి ఫీజు అనేది కట్టేసి లోపలికైతే వెళ్ళాము. ఈ బయటే మీకు షాప్స్లో అన్ని ఆంజనేయ స్వామికి జెండా కానీ అన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా చక్కగా కొనుక్కొని పూజ చేయించుకోవచ్చు. అండ్ ఎదురుగా కనిపిస్తున్న గోపురమే మెయిన్ ఎంట్రన్స్ అండి టెంపుల్కి, లోపలికి స్వామివారి దేవాలయంలోకి మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ కూడా కార్ పార్కింగ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం అనేది కూడా జరుగుతూ ఉంటుందండి. మేము ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని భోజనం చేసుకుని అప్పుడు ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, అక్కడ బ్లూ షెడ్, బ్లూ కలర్లో ఒక షెడ్ కనిపిస్తుంది కదండి, అదే అన్నదాన సత్రము. నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ అన్నదానం జరుగుతుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో టెంపుల్ మెయిన్ అండి. సో ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇక్కడికి వచ్చి చక్కగా మనము భోజనాలు తీర్చు తీసుకొని భోజనాలు తిని కాస్త సేద తీరి అయితే వెళ్ళొచ్చు. కాకపోతే ఎండ చూడండి ఎలా ఉందో. మ్యాట్స్ అన్నీ వేశారు, నీళ్లు చల్లున్నారు, కానీ విపరీతమైన వేడి, కాళ్ళు చాలా వరకు బొబ్బలెక్కిపోయినాయండి. అంటే టెంపుల్ ప్రాంగణంలో చెప్పులు వేసుకోకూడదు, అది మెయిన్ రూల్ కాబట్టి. సో ఆ ఎండలోనే నడవాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా, శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంకి అయితే వచ్చేసాము. సో నేను పెళ్ళై టెన్ ఇయర్స్ అయితే ఇప్పటికీ ఒక టూ టైమ్స్ అయితే వచ్చాను, ఇదే థర్డ్ టైము. సో ఫ్యామిలీని మొత్తం అయితే తీసుకొని వచ్చాను. యాక్చువల్లీ మా అమ్మతో రావాల్సిన ప్లేసెస్ అండి ఇవన్నీ. సో మా అమ్మనైతే ఎలాగో తీసుకురాలేకపోయాను కాబట్టి మా ఫ్యామిలీని మొత్తం అయితే తీసుకొని వచ్చాను. చూస్తున్నారు కదా, టెంపుల్ లోపలికైతే వచ్చేసి షూట్ చేస్తున్నానండి. ఒక సైడ్ ప్రసాదాల కౌంటర్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు అన్న అన్నదానం చేయాలనుకున్నప్పుడు వాటికి సంబంధించి మనం డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు. అండ్ ఇది ఆలయం మెయిన్ అండి, ధ్వజస్తంభం. తర్వాత లోపల స్వామివారి గర్భగుడిలో స్వామివారి విగ్రహం ఉంటుంది. మద్ది చెట్టు అండి, అంటే మర్రి చెట్టుకి స్వామివారి రూపు ఉంటుంది అని అంటారు. సో ఇక్కడ ఇక్కడ ఫోన్స్ not allowed అండి లోపల. అంటే ఇప్పుడు మనం ఆ గుడి మెట్లు ఎక్కిన తర్వాత ఇంకా ఫోన్ అనేది మనం వీడియో తీయడం కానీ ఏది కూడా చేయకూడదు. సో ఇక్కడ సీతారాముల వారి దేవస్థానంకి పునరుద్ధరిస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా ఒక ఫ్లెక్స్ అనేది పెట్టున్నారు. సో చూడండి, టెంపుల్ లోపల భాగం ఇదంతా కూడా చూస్తున్నారు కదా, మెటల్ డిటెక్టర్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఫోన్స్ not allowed అక్కడ వరకు అయితే. సో ధ్వజస్తంభం ఇటువైపు అంటే లెఫ్ట్ వైపు శివాలయం కట్టున్నారండి. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. అక్కడ కూడా వెళ్ళి అర్చన అనేది చేయించేసుకున్నాము. సో మొత్తానికైతే dwaraka tirumula అలాగే మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని కూడా మేము దర్శించుకున్నాము. సో చక్కగా అక్కడే భోజనాలు చేసుకొని, చెప్పాను కదా ఇందాక అక్కడ నిత్యాన్నదానం జరుగుతుందని, అక్కడే భోజనాలు చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. చూడండి అసలు అరౌండ్ టూ ఓ క్లాక్ ఎలా ఉందో ఎండ, అసలు విపరీతమైన ఎండలండి. కాకపోతే మొక్కులు ఉన్నాయి కాబట్టి తీర్చుకోవడానికైతే మేము ప్రయాణం అయి వచ్చాము. అలాగే వెళ్ళాము కూడా, దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ డే మేము ప్లాన్ చేసుకున్న ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చూడండి కొబ్బరి తోటలు, ఇక్కడ తోటలు ఎక్కువగా అరటి, కొబ్బరి, కొక్కు, ఇంకా మొక్కజొన్న పంట ఇరుపులు అయితే అయిపోయినాయండి. అన్నీ కూడా మూటలు కడుతూ ఉన్నారు ఫ్యాక్టరీలకి వెళ్ళడానికి. సో చక్కగా పచ్చని చెట్లు అయితే, పచ్చదనం అయితే చాలా బాగుందండి. కాకపోతే అవి ఉండడం వల్ల కొంచెం నీడపట్టు అనేది ఉంది, కానీ ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇలా మా ప్రయాణం అయితే సాగుతూ ఉందండి. సో మేము వెళ్ళే థర్డ్ ప్లేస్ అనేది మీకు చూపిస్తానండి. ఇది చాలా ఫేమస్ అండి. ఇటు సైడ్ అంటే ఈ గోదావరి జిల్లాల సైడ్ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేస్తారు. సో టెంపుల్ పేరు వచ్చి రాట్నాలమ్మ దేవి టెంపుల్ అండి, రాట్నాల గుంట అని అంటారు. సో చూడండి, మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. సో నా పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడికైతే తీసుకొచ్చారండి. కాకపోతే మధ్యాహ్నం అయ్యేసరికి టెంపుల్ క్లోజ్ చేసింది. టెంకాయ కొట్టుకొని అయితే వెళ్ళిపోయాం బయట, గర్భగుడి బయట టెంకాయ కొట్టేసి అయితే వెళ్ళిపోయాం మేము. సో నేను మ్యారేజ్ అయిన తర్వాత టూ టైమ్స్ అయితే ఇక్కడికి వచ్చాను. పిల్లలతో రావాలని మొక్కుకున్నానండి. అలాగే మా పిల్లల్ని తీసుకొని అయితే ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఏదో ఉత్సవాలకైతే రెడీ చేస్తున్నారు రాట్నాలమ్మ దేవస్థానాన్ని. చూడండి, ఇది బయట అంతా ప్రాంగణం, పార్కింగ్ చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే మనకు పూజా ద్రవ్యాలు ఏదైనా గుడిలోకి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడే అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇవి తీసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ కూడా మెయిన్ ప్రాబ్లం వచ్చి ఇసుక అండి. మొత్తం ఇసుక అనేది ఉంది. సో మనము టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు ఇంకా ఎంత ఇబ్బంది పడి ఉంటామో ఆలోచించండి. మొత్తం ఇసుకే, కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతూ ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడు గుడి లోపలికైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఇక్కడ టెంపుల్. ఇక్కడ ఏంటంటే మొక్కుబళ్ళు ఉంటాయి కదండి, పిల్లలకు సంబంధించింది కానీ, పెళ్ళైన తర్వాత కానీ, పొంగళ్ళు పెట్టుకోవడం కానీ, అవన్నీ కూడా ఈ టెంపుల్లో ఇంచుమించు మనకి గ్రామ దేవత అంటారు కదండి, అలాగా ఇక్కడ raatnalamma temple అని అంటారు ఇక్కడ. సో ఇక్కడ మేము కూడా మా మొక్కులనేది చెల్లించుకున్నాము. అండ్ మీకు చూపిస్తాను కొంతమంది ఆ మొక్కుబళ్ళు ఎలా ఉంటాయో చూడండి మీరు. సో విఘ్నేశ్వరుడు ఉంటారు ఇక్కడ. వాళ్ళు ఏం పొంగళ్ళు పెట్టాలన్నా లేకపోతే ఇంకా ఏదైనా మొక్కున్నా కూడా దాన్ని ఎలా తీర్చుకుంటారండి చూడండి. శ్రీ రాట్నాలమ్మ అమ్మవారి దేవస్థానం, రాట్నాలకుంట. ఇవన్నీ కూడా మాకు ఒక half an hour, one and half an hour అంత eluru నుంచి మాకు ప్రయాణం అంత ఎక్కువైతే కాదు. ఒక dwaraka tirumula అయితే వన్ అండ్ హాఫ్ అన్ hour పట్టింది దీనికి. అండ్ maddi anjaneya swami temple అయితే మాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వచ్చేసాము. దీనికి కూడా వన్ అవర్లో అయితే వచ్చేసాము ఈ టెంపుల్కి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపించాను కదా. సో మీకు తెలిసిందే గ్రామదేవత అంటే అక్కడ ఎలా ఉంటుంది, మొక్కుబళ్ళు ఎలా ఉంటాయి, పొంగళ్ళు పెట్టుకుంటారు, ఇంకా వివిధ రకాలుగా మొక్కుబళ్ళని చెల్లించుకుంటూ ఉంటారు. సో ఇది టెంపుల్ ప్రాంగణం అండి. ఇంక లోపలికైతే వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ బయట వచ్చి మద్ది చెట్టు అండి, చూస్తున్నారు కదా, మర్రి చెట్టు అంటారు. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ప్రతి విగ్రహానికి పేరుందండి. కాకపోతే పసుపు కుంకాలతో అమ్మవారిని అలంకరించేశారు కాబట్టి ఆ పేర్లు అనేది కనిపించట్లేదు. బట్ నెక్స్ట్ వ్లాగ్లో నేను డీటెయిల్గా అవన్నీ కూడా చూపించి మీకు వివరణ అయితే ఇస్తాను. చూడండి, ఇక్కడ వచ్చి మేము కూడా మా వంతు పూజలు అయితే కంప్లీట్ చేసేసి మా మొక్క అయితే చెల్లించేసుకున్నాము. పిల్లలు పుట్టకపోయినా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ముడుపులు అనేది కట్టుకుంటారు. ఇక్కడ అమ్మవారికి అయితే ఇలా మొక్కుకుంటారు. సో ఇదేనండి మినీ వ్లాగ్. మేము విజిట్ చేసిన ఫస్ట్ త్రీ ప్లేసెస్ అనేది మీకు చూపించాను. dwaraka tirumula, maddi anjaneya swami temple, అలాగే రాట్నాలకుంట. ఇక్కడ రాట్నాలకుంటలో ఏంటంటే ఫంక్షన్స్ అనేది బాగా జరుగుతుంటాయంటే అన్నప్రాసన కానీ బర్త్డేస్ కానీ ఏదన్నా కూడా ఇక్కడ షెడ్స్ ఉంటాయి, అలాగే ఏసీ మండపాలు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయండి. అవే మీకు చూపిస్తూ ఉన్నాను. లెఫ్ట్ అండ్ రైట్ వైపు అంతా కూడా మండపాలన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు ఇవి అద్దెకి తీసుకొని బంధువర్గానికి అంతా కూడా భోజనాలు ఏర్పాటు చేసుకోవడం అవన్నీ కూడా జరుగుతుంటాయండి. అవే నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను. అటు ఇటు చక్కగా మనకి ఏసీ నాన్ ఏసీ గదులు అన్నీ కూడా ఉంటాయండి. సో ఇదేనండి ఈరోజు నేను పోస్ట్ చేసిన ఈ మినీ వ్లాగ్ సంబంధించి. సో ఈ టెంపుల్స్ గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుందండి. సో మిస్ కాకుండా చూడండి. అలాగే నా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే మేము టూ డేస్లో త్రీ ప్లేసెస్ అనేది కవర్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ ఏం చూసామనేది అప్కమింగ్ వీడియోస్లో అనేది ఉంటుంది. సో మిస్ కాకుండా చూస్తారని కోరుకుంటున్నాను.